హరే శ్రీనివాస. కార్తీక మహాపురాణము 22వ రోజు. పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతము చేయుట. మరల అత్రి మహాముని అగస్త్యుని గిట్ల చెప్పచుండును. పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయమునకు వెళ్ళి శ్రీమన్నారాయణుని షోడశోపచారములతో పూజించి శ్రీహరిని గానము చేసి సాష్టాంగ నమస్కారం చేసి సూర్యోదయము కాగానే నదికి పోయి స్నానమాచరించి తన గృహమునకు వెళ్ళెను. అట్టి సమయంలో విష్ణు భక్తుడగు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడనిండా తులసిమాలలు ధరించి పురంజయుని సమీపించి, రాజా, విచారింపకుము. నీవు వెంటనే చెల్లా చెదరయ్యున్న నీ సైన్యమును కూడదీసుకొని యుద్ధ సన్నద్ధుడవై శత్రురాజులతో పోరు సలుపుము. నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యుడైను. ఇతడెవరో మహానుభావుని వలె ఉన్నాడు అని ఆ వృద్ధుని మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరంగా పోరాడెను. దెబ్బతిని క్రోధముతోనున్న పురంజయుని సైన్యము దాటికి శత్రురాజుల సైన్యములు నిలవలేకపోయినవి. అదియును కాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధముల సహాయపడెను. అంతయు శ్రీమన్నారాయణ మహిమే కదా. ఆ యుద్ధంలో కాంబోజాది భూపాలురు ఓడిపోయి పురంజయ రక్షింపు రక్షింపుమని కేకలు వేయుచు పారిపోయిరి. పురంజయుడు విజయము పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించెను. శ్రీమన్నారాయణుని కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయము కలుగుతుందా? విషము త్రాగినను అమృతమే అగును. ప్రహ్లాదునికి తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి అని ప్రార్థించి త్రాగక అమృతమైంది కదా. శ్రీహరి కటాక్షం వలన సూర్యచంద్రులు నున్నంత వరకును ధ్రువుడు చిరంజీవియే కదా. హరినామ స్మరణం చేసిన వారికి శత్రువు మిత్రుడగును. అధర్మము ధర్మముగా మారును. దైవానుగ్రహం లేని వారికి ధర్మమే అధర్మమగును. త్రాడు పామై కరుచును. కార్తీక మాసమంతయు నది స్నానమనరించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులను పటాపంచలగును. అన్ని సౌఖ్యములు సమకూరును. విష్ణు భక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతం ఆచరించెను. వారికి ఏ జాతి వారికైనా పుణ్యము లభించును. పుణ్యము కూడా సమానమే. బ్రాహ్మణ జన్మ ఎత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణుభక్తి శూన్యమైనచో శూద్రకులంతో సమానమగును. వేదద్వయనము నర్చిన దైవభక్తి కలవాడే కార్తీక వ్రతానుష్ఠ తత్పరుడైన వైష్ణవోత్తముని హృదయ పద్మము భగవంతుడు ఉండును. సంసార సాగరము ముత్తరించటకు దైవభక్తియే సాధనము. జాతి భేదముతో నిమిత్తం లేదు. విష్ణుభక్తి ప్రభావం వర్ణాతీతము. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహర్షులు మరెందరో రాజాది రాజులు కూడా విష్ణుభక్తిచే ముక్తి నొందిరి. శ్రీహరి భక్తవత్సలుడు సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలే కాపాడుచుండెను.
ఎవరికైనాను శక్తి లేని యెడల వారు తమ ద్రవ్యమును వెచ్చించైనా మరి ఒకరి చేత దాన ధర్మములు వ్రతములు చేయవచ్చును. శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధికులు. అందువలన లోకపోషకుడు భక్తరక్షకుడు ఆదినారాయణుడు తన భక్తులకు సదా సంపదలను కాపాడుచుండును. శ్రీమన్నారాయణుడు సర్వంతర్యామి, 1000 సూర్య భగవానుల తేజస్సు గలవాడు, నిరాకరుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, 14 లోకములకు తను కుక్షి ఎందుంచుకొని కాపాడుచున్న ఆదినారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణువునకు అతి ప్రియమైన కార్తీక మాస వ్రతమునకు భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుదురో వారు ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడే వెలుగలడు. ఆ ఇల్లు సిరి సంపదలతో కలకలలాడును. కార్తీక మాసంలో శుచి అయి పురాణ పఠనం చేసినచో పితృదేవతలు సంతోషించెదరు, వారి వంశమంతయు తరించును. ఇది ముమ్మాటికి నిజం. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి ద్వాదశంశోధ్యాయ 22వ రోజు పారాయణ సమాప్త. జై శ్రీకృష్ణ.